మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వృద్ధులకు, వికలాంగులకు పండ్లను పంపిణీ చేయడం సంతోషదాయకమని Telangana state Reddy youth organisation అధ్యక్షులు కోమటిరెడ్డి అశోక్ రెడ్డి పేర్కొన్నారు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదివారం రోజున karimnagar జిల్లా కేంద్రంలోని కార్ఖానా గడ్డలో గల ప్రభుత్వ వయోవృద్ధుల దివ్యాంగుల వసతి గృహంలో నివసిస్తున్నటువంటి వృద్ధులకు, దివ్యాంగులకు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆ పరమశివుని దర్శించుకోవడమే కాకుండా పేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సుమారు డెబ్బై మందికి వివిధ రకాల పండ్లను పంపిణీ చేశామన్నారు. ఆ శివుని దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండి అందరూ క్షేమంగా ఉండాలని ఆకాంక్షించారు. అదేవిధంగా రెడ్డి యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఇక పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో Telangana state Reddy youth organisation అధ్యక్షుడు కోమటిరెడ్డి అశోక్ రెడ్డి, వారి కూతురు కోమటిరెడ్డి ఆద్యారెడ్డి మరియు కోమటిరెడ్డి జితేందర్ రెడ్డి, మైపాల్ రెడ్డి, జీవన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వృద్ధుల మరియు వికలాంగుల ఆశ్రమంలో Telangana state Reddy youth organisation ఆధ్వర్యంలో పండ్లు మరియు ఫలాలు పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు డెబ్బై మంది వరకు వృద్ధులు, వికలాంగులు ఉన్నారు. వారికి మా వంతు తోచినంత సహాయం చేయాలనిపించింది. ఆ శివుని కృప ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Telangana state Reddy youth organisation ఆధ్వర్యంలో ఇప్పటివరకు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. ఈరోజు ఆ శివయ్య దయ వల్ల ఏదో మాకు తోచినంతలో ఇక్కడ ఉన్న వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ పండ్లు పంచాలని ఆ శివయ్య దయ తలవడం వల్ల ఈరోజు వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా పండ్లు పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం ఇది. రానున్న కాలంలో కూడా మా ఆర్గనైజేషన్ ద్వారా మరింత మంచి కార్యక్రమాలు చేయడానికి పూనుకుంటామని.